గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలితాలు వినే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వినే ముందర గ్రహగతులు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నెలలో రవి 11వ తారీఖు వరకు కూడా మకర రాశిలో సంచరించి తర్వాత కుంభంలోకి ప్రవేశం చేస్తున్నాడు. కుజుడు ఈ నెల 7వ తారీఖు వరకు కూడా కర్కాటకంలో ఉండి తర్వాత మిథునంలోకి ప్రవేశం చేస్తున్నాడు. బుధుడు ఈ నెల 9వ తారీఖు వరకు కూడా మకర రాశిలో ఉండి తర్వాత కుంభరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. గురుడు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. అలాగే రాహు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ఇంకా కేతువు కూడా ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచారం చేస్తూ ఉంటాడు. అయితే ఈ కారణంగా ఏ రకంగా ఉండబోతోంది అనేది విషయాన్ని చూసే ముందర ముఖ్యంగా ఇది మాఘమాసం రాబోతోంది. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెలలో ముఖ్యంగా ఏంటంటే కనుక 30వ తారీఖు జనవరి 2025 నుండి గురువారం నుండి 28వ తారీఖు ఫిబ్రవరి 2025 శుక్రవారం వరకు కూడా మాఘమాసం సందర్భంగా వెదురుపాక శ్రీ గాయత్రి పీఠంలో అంటే మా పీఠంలో మహాసౌర యాగాన్ని నిర్వహించాలి అని సంకల్పం చేశాం. అంటే ఈ యాగంలో ఏం జరుగుతాయి ఆ కార్యక్రమాలు అంటే కనుక ప్రతిరోజు కూడా ఉదయాన్నే విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, అలాగే మహాసౌర మండప ఆరాధన, అలాగే సౌరము త్రిచ అరుణము కూడా పారాయణ చేయడం, సూర్య నమస్కారాలు చేయడం, మహాసౌర హోమం చేయడం, ఈ రకంగా ప్రతిరోజు కూడా ఈ నెలల్లో కూడా మహాసౌర యాగం జరుగుతోంది. అయితే ఈ యాగంలో పాల్గొనడం వల్ల వచ్చేటటువంటి ఫలితం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఎవరికైతే ఆరోగ్యం లేదో, ముఖ్యంగా ఆరోగ్యం భాస్కరాదిత్యేత్, ఆరోగ్యమే మహాభాగ్యం అని, అంటే ఎవరికైతే ఆరోగ్యం ఉంటుందో వాళ్ళకన్నా ఐశ్వర్యవంతులు ఈ ప్రపంచంలో లేరు. కాబట్టి అలాంటి ఆరోగ్యాన్ని కలగజేసేటటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఈ మహాసౌరయాగానికి ఉంటుంది. అయితే ఎవరికైతే దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతూ ఉన్నారో, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళు, అలాగే రాబోయే రోజుల్లో ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకూడదు అనుకునేటటువంటి వారు, అలాగే మృత్యుగండాలు కానీ మృత్యుదోషాలు కానీ ఇవన్నీ తొలగడానికి అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటి యాగమే ఈ మహాసౌరయాగం. కాబట్టి ఈ యాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొనే ప్రయత్నం చేయండి. ఈ యాగంలో పాల్గొనాలనే ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు, పేర్లు, అలాగే మీ ఇంటి అడ్రస్, పిన్ కోడ్ నెంబర్తో సహా మాకు ఫోన్ చేసి తెలియజేసినా లేదా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీ గోత్రనామాలతోటి ఈ నెలల్లో జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాలు నిర్వర్తింపజేసి చివరి రోజున దీనికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా కానీ <clears throat> register post ద్వారా కానీ పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యాగంలో పాల్గొనడానికి దక్షిణ ఎంత అయ్యా, రుసుము ఎంత అయ్యా అన్నట్లయితే కనుక అందరూ ఇందులో పాల్గొనాలనే ఉద్దేశంతో 2000 రూపాయలుగా మాత్రమే నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మహాసౌరయాగంలో పాల్గొని ఆ యొక్క సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో ఆరోగ్యాన్ని కలగజేసుకుని సకలైశ్వర్యాలు కలగజేసుకుని ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఈ నెల అంటే ఈ ఫిబ్రవరి 2వ తారీఖు, 8వ తారీఖు, 16వ తారీఖు, 23వ తారీఖు కూడా మాఘపు ఆదివారాలు వచ్చాయి. చాలామంది ఈ మాఘపు ఆదివారాలలో ఇంట్లో సూర్యనారాయణమూర్తికి పూజ చేసుకుంటారు. పూజ చేసుకుని అన్నం పరవాణిని నైవేద్యం పెట్టి ప్రసాదంగా తీసుకుంటారు. అలాగే వార నియమాలు కూడా చేస్తారు. అయితే ఈ 2, 8, 16, 23 తారీఖు మాఘపాదివారాలు ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలో సూర్యనారాయణమూర్తికి దానికి సంబంధించినటువంటి పూజా విధానం అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే కనుక మాఘపాదివారాలు సూర్యనారాయణమూర్తికి ఎలా పూజ చేసుకోవాలో వీడియో అంతా వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని మీరు ఫోన్లో చూస్తూ మీ ఇంట్లోనే చక్కగా మీ ఇంట్లో సూర్యనారాయణమూర్తికి పూజ చేసుకోవచ్చు 4 ఆదివారాలు కూడా. ఇలా చేసుకోవడం వల్ల మీకు ఆరోగ్యం కలుగుతుంది, అందులో సంశయం లేదు. కాబట్టి ఈ యొక్క వీడియోని వినియోగించుకుని ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లో ఆ మాఘపాదివారాలు పూజ చేసుకోవాల్సింది అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఫిబ్రవరి 26వ తారీఖు బుధవారం ఆ రోజు మహాశివరాత్రి వస్తుంది. చాలా మహాపర్వదినం. ఆ రోజు కూడా మా పీఠంలో మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకాన్ని, అఘోర పాశుపత హోమాన్ని కూడా నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మా పాశుపత హోమంలో పాల్గొనాలన్నా కూడా మీ గోత్రనామాలు మాకు తెలియజేసినట్లయితే ఆ రోజు శివరాత్రి రోజు జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాలను, అభిషేకాలను, హోమాలను కూడా మీ గోత్రనామాలతో పూజ చేయించి దానికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. దానికి దక్షిణ 1000 రూపాయలు మాత్రమే. కాబట్టి శివరాత్రి రోజు జరిగేటటువంటి కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు. ఇక ఆ రోజున అంటే శివరాత్రి రోజున ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా శివపూజ కానీ శివాభిషేకం కానీ చేసుకోవాలనుకుంటారు. అలాంటి వారందరికీ కూడా ఇంట్లో శివపూజ ఎలా చేసుకోవాలో, శివాభిషేకం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానం పూర్తి వీడియో లింకులు మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే శివపూజ ఎలా చేసుకోవాలో, శివాభిషేకం ఎలా చేసుకోవాలో మీకు వస్తుంది. శివరాత్రి రోజు చక్కగా మీ ఇంట్లోనే మీ చేతులతోటి శివుడికి పూజ కానీ అభిషేకం కానీ చేసుకునే ప్రయత్నాన్ని చేయండి. దానికి సంబంధించిన వీడియో కూడా మీకు ఉంది. ఆ వీడియో అంతలో స్పష్టంగా మీకు పూజా విధానం అంతా ఉంటుంది. కాబట్టి ఆ వీడియోని వినియోగించుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తూ, ఇక సంకష్టహర చతుర్థి 16వ తారీఖు, ముఖ్యంగా ఫిబ్రవరి 16వ తారీఖు చవితి ఆదివారం రోజున సంకష్టహర చతుర్థి వచ్చింది. కాబట్టి ఆ రోజు ఎవరన్నా సరే సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకున్న వాళ్ళు కూడా మీకు ఆ వ్రత విధానం అంతా కూడా వీడియోగా తయారు చేసి ఆ వీడియోని కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకున్న వాళ్ళు ఆ వీడియోని చూసి మీరు చక్కగా మీ ఇంట్లోనే మీ ఇంట్లో వ్రతం చేసుకోవచ్చు మీ చేతితోటి, మీకు పూజారులు దొరికినా దొరకకపోయినా ఇబ్బంది లేకుండా. కాబట్టి వీటిని వినియోగించుకోవాల్సిందిగా అందరికీ కూడా ప్రేక్షకులందరికీ కూడా తెలియజేస్తూ, ఇక ద్వాదశ రాశి వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. kanya రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. kanya రాశి వారు మీరు అనుకున్నది సాధించడానికి ఈ నెల విపరీతంగా కష్టపడతారు. మీకు విపరీతమైన గోల్స్, ఎదగాలన్న తపన, సంపాదించాలన్న తపన, పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలన్న తపన, కొత్తగా ఏదయ్యా చెయ్యాలన్న తపన, ఇలాంటివి బాగా పెరుగుతాయి. పుస్తకాలు చదవడం కానీ, కొత్త ప్రాంతాలు తిరగడం కానీ, కొత్త విద్యలు నేర్చుకోవడం కానీ, కొత్త వ్యక్తులతో ఇముడీకృతం అవ్వడం కానీ, అందరితోటి ఇష్టంగా అందంగా మాట్లాడడం కానీ, ఆకట్టుకునేలా మాట్లాడడం కానీ చేస్తారు. అలాగే అందాన్ని ఇష్టపడడం, శారీరక సౌఖ్యాన్ని భోగాన్ని ఇష్టపడడం, వ్యాయామాలు చేయడం, మంచి ఆహారం తినడం, మీ యొక్క క్రమశిక్షణ జీవన విధానాన్ని జీవనశైలిని మార్చుకోవడం, అందమైన ప్రదేశాలు చూడడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా మిమ్మల్ని మీరు చాలా శాతం మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే అనేక రకాల సుఖాలు భోగాలు పొందేటటువంటి ప్రయత్నాలు చేయడంతో పాటుగా శారీరక కోరికలు తీర్చుకోవడము, శారీరక సుఖాల గురించి బాగా ప్రాకులాడము, ప్రేమించిన వ్యక్తుల్ని కలవడము, ఇష్టమైన వాళ్ళతోటి కాలక్షేపాలు చేయడము, కాలం గడపడంతో పాటుగా ప్రేమించిన వ్యక్తులతో ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య కూడా అన్యోన్యత కనపడుతోంది. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు, సొంత నిర్ణయాలు తీసుకుంటారు, మీ జీవితాన్ని మార్చే నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితులు కూడా బాగా కనపడుతున్నాయి. అలాగే స్త్రీలు కూడా సౌందర్యం పట్ల ఆసక్తి పెరుగుతుంది. మిమ్మల్ని మీరు పొగుడుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఎవరైనా మిమ్మల్ని పొగిడితే వాళ్ళకి లొంగుతారు. కొన్ని శారీరకపరమైన కోరికలకి లొంగిపోతారని చెప్పచ్చు. కొంతమందితోటి వ్యామోహానికి గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి స్త్రీలు ముఖ్యంగా పరపురుష వ్యామోహం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఈ నెలలో ప్రయోగాత్మకంగా ఆలోచించడం కానీ, ప్రయోగాత్మకంగా కొత్త నిర్ణయాలు తీసుకోవడం కానీ, రిస్కులు చేయడం కానీ, లేదా ఆ డబ్బులు సంపాదించడానికి కానీ, లేదా మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి కానీ బాగా ఎక్కువ ప్రయత్నం చేస్తారు. అలాగే షేర్లలో కానీ ట్రేడింగ్లో కానీ పెట్టుబడులు పెడితే నష్టపోతారు, జాగ్రత్తగా ఉండండి. అలాగే డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు, పాలసీలు కట్టేటప్పుడు, ఇన్సూరెన్స్లు కట్టేటప్పుడు, ఫిక్స్డ్ డిపాజిట్లు వేసేటప్పుడు కానీ, టర్మ్ ఇన్సూరెన్స్లు కట్టేటప్పుడు కానీ, లేదా ఇందులోనైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ ఆచితూచి వ్యవహరించడం మంచిది. అయితే మీరు అనుకున్న లక్ష్యాలు సాధించడానికి మాత్రం చాలా కష్టపడతారు. గృహయోగ్యత కనపడుతోంది. ఇల్లు కట్టాలనుకునే వారికి, కొనాలనుకునే వారికి మంచి అవకాశాలు, లేదా భూములు కానీ ఇళ్ల స్థలాలు కొనాలనుకునే వారికి మంచి అవకాశాలు వస్తాయి. శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పొచ్చు. నూతన యంత్ర పరికరాలు కానీ, నూతన వాహనాలు కానీ కొనేటటువంటి వారికి అవకాశాలు బాగా ఉన్నాయి. క్రయ విక్రయాలు జరిపే వారికి బాగా లాభాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వ్యవసాయదారులకి విశేష ధనప్రాప్తి, పంట లాభాలు కనపడుతున్నాయి. ఎటువంటి కష్టాన్నైనా సరే నెగ్గగలిగేటటువంటి ధైర్యము, ఉత్సాహము మీలో బాగా పెరుగుతాయి. గతంలో జరిగినటువంటి తప్పులు సరిదిద్దుకోగలుగుతారు. ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వాన్ని ప్రదర్శన చేస్తారని చెప్పొచ్చు. ప్రేమించిన వ్యక్తులతో ఎక్కువ కాలాన్ని గడుపుతారు. విడిపోయిన భార్యాభర్తలు కలవడం, విడిపోయిన ప్రేమికులు కలవడం, అలాగే వివాహం కోసం ప్రయత్నాలు చేయడాలు, లేదా సంతానం కోసం ప్రయత్నాలు చేయడాలు, వివాహం కోసం ప్రయత్నాలు చేయడాలు బాగా అనుకూలిస్తాయి. ప్రేమించిన వాళ్ళు వివాహం చేసుకోవడం కోసం బాగా పోరాడతారని కూడా చెప్పచ్చు. మీలో చక్కని వాక్పటిమ, వాగ్ధాటి, మీ యొక్క మాట తీరు వల్ల వ్యాపారంలో బాగా లాభాలు పొందగలుగుతారు, అందరినీ ఆకట్టుకోగలుగుతారు. అలాగే మీలో ఉండేటటువంటి శక్తి సామర్థ్యాలు ప్రదర్శించగలుగుతారు. అలాగే కొంచెం ఒంటరిగా ఉండడానికి, ప్రశాంతంగా ఉండడానికి, ధ్యానము చేయడానికి, మెడిటేషన్ చేయడానికి, లేదా ఇలా కొంచెం ప్రశాంతంగా ఉండడానికి ఎక్కువ ప్రాకులాడతారని చెప్పొచ్చు. ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా మీరంటే ఏంటో సమాజానికి నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు. మీలో చక్కని మోటివేషన్ ఏర్పడుతుంది. అలాగే జీవితానికి కొత్త కొత్త మార్గాలు అన్వేషించడానికి, కొత్త కొత్త పనులు చేయడానికి ప్రయత్నం చేస్తారు. దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు చాలా శాతం తగ్గుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య కలయికలు, ప్రేమించిన ప్రేమికుల మధ్య కలయికలు, వివాహేతర సంబంధాల మధ్య కలయికలు బాగా కనపడుతున్నాయి. ముఖ్యంగా పరపురుష పరస్త్రీ వ్యామోహాలు, కోరికలు విపరీతంగా పెరగడము, వాటి గురించి తప్పులు చేసే అవకాశాలు ఉన్నాయి. తత్వ జాగ్రత్తలు తీసుకోండి. అయితే పరోపకార స్వభావం వల్ల మాత్రం మీకు ఆనందం కనపడుతుంది కాబట్టి ఇతరులకి సహకారం బాగా చేస్తారు. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు లాభాలు ఉన్నాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభం చేసే వారికి కలిసి వస్తుంది. వ్యాపారాలకి పెట్టుబడులు లభిస్తాయి, లేదా బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి, లేదా ఏదైనా గవర్నమెంట్ పరమైన పర్మిషన్లు పొందాలనుకునే వారికి పర్మిషన్లు పొందే అవకాశాలు, లేదా కొన్ని రకాల అగ్రిమెంట్లు, కాగితాలు, డాక్యుమెంట్లు, సంతకాల విషయాలు అవకతవకలు తగ్గుతాయని చెప్పొచ్చు.
అందరితోటి కలిపి మిత్రత్వంగా ఉండడం, కోర్టు వివాదాలు పరిష్కరించుకోవడం, ఏదైనా పెద్ద పెద్ద గొడవలు ఉంటే కనుక పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకోవడం, కుటుంబ సమస్యల్ని కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకోవడం చేయడంలో ముందడుగు వేస్తారని చెప్పొచ్చు. స్త్రీలకి సంతానం పట్ల, భర్త పట్ల, కుటుంబం పట్ల అంకిత భావము, భక్తి భావము లేదా బాధ్యత బాగా పెరుగుతాయని చెప్పొచ్చు. అలాగే ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకోగలుగుతారు. తెలివితేటలు బాగా పెరుగుతాయి. సమయస్ఫూర్తితో మాట్లాడతారు. ఎక్కడ ఎలాంటి పెట్టుబడులు పెట్టాలో, డబ్బు ఎలా సంపాదించాలో, డబ్బును ఏ రకంగా ఇన్వెస్ట్మెంట్ చేయాలో, అలాగే ఎలా వృద్ధి చేయాలో బాగా అర్థం చేసుకోగలుగుతారు. అలాగే జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది, చురుకుతనం బాగా పెరుగుతుంది, ఉత్సాహం బాగా పెరుగుతుంది, ధైర్యం బాగా పెరుగుతుంది. మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకుంటారని చెప్పొచ్చు, మోటివేట్ చేసుకుంటారని చెప్పొచ్చు. ఇంకా బాగా ఎదగాలి, ఇంకా బాగా సాధించాలి, ఇంకా బాగా గొప్ప స్థాయికి వెళ్ళాలనే తపన బాగా పెరుగుతుంది. అలాగే మీలో ఉండేటటువంటి మంచి మనసు, అలాగే ఇతరులకు సహాయం చేసేటటువంటి మనసు, దీనివల్ల ఇతరుల యొక్క మెప్పు పొందగలుగుతారు, సన్మానాలు పొందగలుగుతారు, అందరూ మిమ్మల్ని ప్రేమిస్తారు. కుటుంబంలోనే కాదు బయట కూడా మీరంటే బాగా ఇష్టాలు పెరుగుతాయి. అలాగే వ్యాపారాలు చేసే చోట, ఉద్యోగాలు చేసే చోట మీకు చక్కని గౌరవము, మర్యాద బాగా పెరుగుతాయని చెప్పొచ్చు. జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. నూతన వాహనాలు కొనుగోలు చేయడం కానీ, బంగారం మీద పెట్టుబడులు పెట్టడం కానీ బాగా రాణిస్తుంది. ఇళ్ల స్థలాలు, పొలాలు కొనేవారికి, గృహాలు కట్టాలనుకునే వారికి, కొనేయాలనుకునే వారికి ఈ నెలలో చాలా అద్భుతమైన అవకాశాలు వస్తాయి. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి వీసాలు అనుకూలతలు కనపడుతున్నాయి. విదేశాల్లో గృహయోగ్యత, ఉద్యోగ ప్రాప్తితో పాటుగా చాలా రకాల అక్కడుండే సమస్యల నుంచి బయటపడతారని చెప్పొచ్చు. కొన్ని రకాల మీ తెలివితేటలే మీ పెట్టుబడి అనేటటువంటి ద్వారా అనేక రకాల ఆదాయ మార్గాలు అన్వేషించే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అలాగే ఆరోగ్యం పట్ల మాత్రం ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. వాహన ప్రమాదాలు, అలాగే నరదిష్టి, నరఘోష వల్ల ఇబ్బందులు, ముఖ్యంగా మద్యపానం సేవించి వాహనాలు నడిపే వారికి ప్రమాదాలు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు, దీర్ఘకాలిక రోగాలను వారికి అనారోగ్య సమస్యలు, అలాగే ఎక్కడైనా పడిపోవడం కానీ, దెబ్బలు తగిలించుకోవడం కానీ, అలాగే కొన్ని రకాల పెట్టుబడులు పెట్టి నష్టాలు పొందే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి అలాంటి విషయాలు మాత్రం తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే నోరు జారడం వల్ల కానీ, మాట జారడం వల్ల కానీ ఇష్టమైన వాళ్ళని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు కూడా ఆచితూచి మాట్లాడడం మాత్రం ముఖ్య సూచన. అలాగే దుబారా డబ్బులు ఖర్చు పెట్టడం కానీ, షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టడం కానీ, అరువులు అప్పులు ఇవ్వడం వల్ల కానీ నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కొత్త వారిని నమ్మేటప్పుడు కానీ, కొత్త వారితో సంబంధాలు పెట్టుకునేటప్పుడు కానీ, లావాదేవీలు జరిపేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే కనుక ఈ నెలలో కనపడుతోంది. అలాగే మీరు ఎదుటివారు ఇష్టపడేలాగా, ఎదుటివారు ఆకర్షించేలా మాత్రం ప్రయత్నం చేస్తారు. గృహంలో సౌఖ్యం కనపడుతోంది. ఎక్కువ సమయం గృహం కోసం, లేదా ఇంట్లో కోసం, ఇంటి వాళ్ళ కోసం, లేదా మీ స్నేహితుల కోసం, కుటుంబం కోసం, లేదా మీ సంతానం కోసం, భార్యాభర్తల మధ్య రిలేషన్ కోసం బాగా ప్రయత్నం చేస్తారు. మనసులో ఉండేటటువంటి బాధలు కానీ, కష్ట సుఖాలు కానీ, తల్లిదండ్రులతో కానీ, ప్రేమించిన వ్యక్తులతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ పంచుకునే ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు. అలాగే ఎవరైనా ఏదైనా సమస్య చెప్తే విని వాళ్ళకి సహాయం చేస్తారు. అలాగే అర్థం కానటువంటి సబ్జెక్టుల పట్ల, అర్థం కానటువంటి విద్యల పట్ల ఆసక్తి బాగా పెంచుకోగలుగుతారు.
అలాగే మీ మాట తీరు వల్ల పిరికివాడిని కూడా ధైర్యవంతులుగా చేసేటటువంటి మాటలు మాట్లాడగలుగుతారు. తద్వారా మీలో చక్కని మాట తీరు మారుతుందని చెప్పొచ్చు. గతంలో ఉండేటటువంటి కోపతాపావేశాలను తగ్గించుకోవడం, సమస్యలను శాంతంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా భవిష్యత్తు గురించి బాగా దీర్ఘంగా ఆలోచిస్తారని చెప్పొచ్చు. మంచి నిర్ణయాలు కూడా తీసుకుంటారు. అధిక మొత్తంలో డబ్బులు సంపాదించడానికి ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు. శారీరక బలము, దృఢత్వం పెరుగుతాయి. ఆరోగ్యం పట్ల మాత్రం ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. విద్యార్థిని విద్యార్థులకి ఈ యొక్క కాలేజీల్లో కానీ లేదా స్కూళ్ళలో కానీ శ్రద్ధ, ఆసక్తి, జ్ఞాపకశక్తి బాగా పెరుగుతాయి. జ్ఞానం బాగా పెరుగుతుంది. అలాగే బాగా ఎగ్జామ్స్ రాయగలుగుతారు. మంచి పరీక్షా ఉత్తీర్ణత సాధించుకోగలుగుతారు. అలాగే కొత్త కొత్త కోర్సులు జాయిన్ అయ్యే వారికి అనుకూలతలు కనపడుతున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగపరంగా మంచి అవకాశాలు వస్తాయి. నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాల మార్పులు అనుకూలిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేయొచ్చు. ఇంక్రిమెంట్లు, ప్రమోషన్, స్థాన బదిలీలు అనుకూలతలు కనపడుతున్నాయి. ఉద్యోగపరంగా శుభవార్తలు వినే అవకాశాలు, అలాగే ఆత్మస్థైర్యం బాగా పెరగడంతో పాటుగా మన్ననలు బాగా పొందగలుగుతారు. స్త్రీలకు కూడా ఇంట్లో ఉండే సమస్యలు తగ్గడమే కాదు, ఇంట్లో ఉండే ప్రశాంతత వాతావరణం ఏర్పడే పరిస్థితి కనపడుతోంది. అందరికన్నా భిన్నంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే భిన్నంగా ఆలోచిస్తారు, రిస్కులు చేస్తారు, కొత్త కొత్త పెట్టుబడులు పెడతారు. మీరు కూడా వ్యాపారాలు చేయడానికి, ఉద్యోగాలు చేయడానికి ఆసక్తి చూపిస్తారు. గృహంలో ఉండేటటువంటి అనేక రకాల వ్యవహారాలను బాగా పట్టించుకుని ఇంట్లో ఉండే సమస్యలు మీ సొంత తెలివితేటలతో పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా విశేష ధనప్రాప్తి కనపడుతోంది. శ్రమకు తగ్గ ఫలితం కనపడుతోంది. ఫ్యాన్సీ, కిరాణా, హోల్సేల్ రంగాల వారికి లాభాలు ఉన్నాయి. ఆహార పరిశ్రమల వారికి, వస్త్ర వ్యాపారస్తులకి, అలాగే నగల వ్యాపారస్తులకి, అలాగే ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి, ఐరన్, ఇనుము, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అమ్మేటటువంటి వారికి విశేష ధనప్రాప్తి కనపడుతోంది. అలాగే ముఖ్యంగా గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి రిలేషన్గా ఉండే ప్రతి వ్యాపారస్తులకి కూడా విశేష ధనప్రాప్తి కనపడుతోంది. కొత్తగా వ్యాపారం చేయాలనుకున్నా కూడా ఈ నెల మీకు బాగా కలిసి వస్తుంది కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా, మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక మీ యొక్క date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసినా కూడా మీ యొక్క పూర్తి జాతకాన్ని మేము రాసి ఇలాగా కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. దీంట్లో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది. చక్కగా మీరు చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రాన్ని ఇంట్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, ఐశ్వర్యం కలుగుతుంది, రుణబాధలు పోతాయి. కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరఘోష వల్ల కానీ నరదిష్టి వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి కూడా ఇలాంటి నరఘోష యంత్రాలు ఉంటాయి. వీటికి కూడా మేము పూజలు చేసి మీకు కొరియర్ ద్వారా యంత్రాన్ని పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రాన్ని ఇంట్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా మీకు పూర్తిగా నరఘోష నరదిష్టి తొలగి ఆనందంగా ఉంటారు. ఇక ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో కలహాలు, గొడవలు పడిపోతూ ఉండడం, అలాగే నిద్ర పట్టకపోవడం, పీడకలాలు రావడం, శత్రువుల బెడద బాగా పెరగడం, కోర్టు సమస్యలు కానీ శత్రువుల ప్రభావం కానీ విపరీతంగా ఉండడం, ఎవరు ఏదో ప్రయోగం చేయించారనేటువంటి అనుమానాలు రావడం, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.